సూపర్ స్టార్ మహేష్ సినిమాలో మెగాస్టార్ చిరంజీవి గెస్ట్ రోల్ చేస్తే అబ్బా, ఆ ఊహే ఎంతో బాగుందో కదా. అదే జరిగితే రికార్డులు రచ్చ కన్ఫర్మ్, థియేటర్లు దద్దరిల్లిపోతాయి. అసలు మహేష్ సినిమాలో గెస్ట్ రోల్కి చిరంజీవి ఒప్పుకుంటారా? అసలు వీరి కాంబినేషన్ సెట్ చేయాలనుకున్న డైరెక్టర్ ఎవరన్నది తెలియాలంటే కాస్త డీటెయిల్స్లోకి వెళ్లాల్సిందే. సూపర్ స్టార్ మహేష్ ఓ పక్క యాక్షన్ సినిమాలు చేస్తున్నా కూడా లవ్ స్టోరీస్ చేస్తే బాగుంటుంది అనుకునే ఫ్యాన్స్ ఉన్నారు. వారి కోసమే తమిళ దర్శకుడు గౌతమ్ మీనన్ ఒక లవ్ స్టోరీతో మహేష్ని కలిశాడు. అంతేకాదు, ఆ సినిమా చివరిలో మెగాస్టార్ చిరంజీవి క్యామియో కూడా ప్లాన్ చేశాడట. కానీ మహేష్ తాను లవ్ స్టోరీస్ చేయనని చెప్పడంతో ఆ డైరెక్టర్ అదే కథ వేరే హీరోతో చేశాడు. ఇది జరిగి దాదాపు 15 ఏళ్ళు అవుతుంది. అలా మహేష్ కాదన్న సినిమానే నాగ చైతన్యతో చేశాడు గౌతమ్ మీనన్. ఇక ఆ సినిమా ఏంటో ఈ పాటికి మీరే గెస్ చేసేశారు కదా, అదేనండి ఏ మాయ చేశావే. గౌతమ్ మీనన్ నుండి వచ్చిన అద్భుతమైన లవ్ స్టోరీస్లో అది ఒకటి. ఈ సినిమా మహేష్ కాదనటం వల్ల చివర్లో చిరు క్యామియో కూడా మిస్ అయిపోయింది. ఫైనల్గా అక్కినేని హీరోకి ఒక సూపర్ హిట్ పడింది. ఆ సినిమా నుంచి నాగ చైతన్య సమంత బంధం ఏర్పడింది. అఫ్కోర్స్ వాళ్ళు పెళ్లి చేసుకోవడం, విడిపోవడం జరిగింది, అది వేరే మ్యాటర్లేండి. మొత్తానికి అలా మహేష్ ఏ మాయ చేసావే చేసుంటే అందులో చిరంజీవి కూడా కనిపించేవారు. మహేష్ ఆ సినిమా చేయకపోవడం నాగ చైతన్యకు లక్ కలిసి వచ్చింది. సో గాయస్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీడియో వచ్చిన వెంటనే నోటిఫికేషన్ ద్వారా తెలుసుకోండి.
Like, comment, and subscribe.